మందికైనా పెట్టుబడి పెడతారు. చూసే వాళ్ళం మేము ఉన్నాం. నువ్వు ముప్పై మంది ముప్పై మంది అమ్మాయిలు పెట్టి సినిమా తీ, హీరోయిన్లను పెట్టి ముప్పై మందిని పెట్టు, మూడు వేలు పెట్టి టికెట్, మూడు వేలు కాదు ఆరు వేలు పెట్టాడు మీ సినిమా చూస్తాం. అది అదే ప్రభాస్ సత్తా అంటే.
అంటే ఈ సినిమా సినిమా బాగాలేదు అంటున్నారు చాలా మంది.
మరి ఎవడాడు అన్నాడు, నాకు సంబంధం లే, నాకు సంబంధం లే.
ఓ చాలా మంది అంటున్నారు సినిమా. నువ్వు కెమెరాలు చూడు, వాళ్ళని చూస్తావేంటి? ఆ.
నేను ప్రతి ఒక్క డైరెక్టర్ చెప్తున్నా, డైరెక్టర్ సార్ మీకు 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 ఈసారి అరే నీ ప్రభాస్ తో సినిమా తీయాలరా అనుకుంటే ముప్పై మంది అమ్మాయిలు పెట్టాలా? ఆ
అంతమంది ఎందుకు?
కృష్ణ కృష్ణుడు తెలుసా నీకు? నీకు కృష్ణుడు తెలుసా? ఎంతమంది గోపికలు? పదహారు వేల మంది. ఆ నేనేమి పదహారు వే వెయ్యి మందిని పెట్టాలంటే పదహారు వేల మందిని పెట్టనట్లేదు. ఈయన కలియుగ కృష్ణుడు. విన్నావా?
అంటే చాలా మంది ఏమంటారు ఈ సినిమాలో ముగ్గురికే స్కోప్ లేదు, అంతా ముప్పై మంది ఏం చేసుకుంటారు అని చెప్పి చాలా మంది అంటున్నారు.
ఎవడు భయ అన్నది?
ఆ, ముగ్గురికే స్కోప్ లేదు, అన- అనవసరం పెట్టారు అంటారు.
రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ లేదు భయ్యా, కొంచెం అట్టైనా నేను.